హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో ఇంట్రో అనేది ఒకసారి అయితే వాచ్ చేసేయండి. మంచి మంచి party wear dresses, 3 piece set, 2 piece set, అలానే మంచి జార్జెట్లో పార్టీ వేర్ డిజైన్స్ చాలా బాగున్నాయి. లోగో అయితే గమనించేస్తున్నారు కదా, sari model, georgette style, wow, sequence work, పంచదార స్టైల్ చాలా బాగుంటాయండి. సో ఇవాళ మన కలెక్షన్లోకి అయితే ఎంట్రీ అయిపోయాము. చూస్తున్నారు కదా, అన్నీ కూడా మనకి మంచి మంచి 3 పీస్ సెట్స్, అలానే మనకి party wear designs. Wow, long ఫ్రాక్లో మనకి 2 piece set, belt models, Alia designs, 2 piece set. So ఒక్కొక్క డ్రెస్ చూస్తుంటే ఎంత ప్రైస్ ఉంటుందో, ఎంత సైజ్ అంటే ఏ సైజ్ ఉంటాయో చూడాలనుకుంటున్నారు కదా. సో లేట్ చేయకుండా అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇవన్నీ కూడా మనం స్టార్టింగ్లో పిక్స్ పెట్టడం అయితే షేర్ చేయడం జరిగిందనమాట. మీకు నచ్చిన డ్రెస్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి హెవీ రయాన్లోని మనకి మంచి వైట్ లేస్ వర్క్తో మంచి ప్యాచ్ డిజైన్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. మనకి M to XXL size అయితే వస్తుందండి. 750 రూపీస్ అయితే పడుతుంది. సో ఫస్ట్ డిజైన్ మన ఫస్ట్ ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్లో మనకి లాంగ్ కుర్తీ అయితే వస్తుందన్నమాట. అది కూడా హెవీ రయాన్లో మెత్తగా అయితే ఉంటుంది. 3/4 హ్యాండ్స్ రెడీ టు వేర్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో సైజ్ వచ్చేసరికి మనకి M, L, XL, XXL. So M, L, XL, XXL చూసారు కదండి. మనకి బెల్ట్ మోడల్ వస్తుంది, మంచి హెవీ వర్క్లో వస్తుంది. అది కూడా మంచి థ్రెడ్ వర్క్లో అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంటుంది ప్యాటర్న్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ మోడల్ అయితే చూసారు కదా. సో ఎవరికైతే నచ్చేసిందో వెంటనే బై చేసేసేయండి. సో సెకండ్ మోడల్కి అయితే వెళ్ళిపోదాం. సెకండ్ మోడల్ వచ్చేసరికి హెవీ జార్జెట్లో మంచి గ్రీన్ కలర్లో, అంటే మనకి ప్యారెట్ గ్రీన్ అలానే బాటిల్ గ్రీన్ కలర్తో బంచెస్ ఇచ్చారండి. ఫ్లవర్స్ అన్నీ కూడాను బెల్ట్ మోడల్ వచ్చింది. లాంగ్ అంటే మంచి మనకి లాంగ్ డ్రెస్ అనమాట. మస్తుందండి కలరు, డ్రెస్, బెల్ట్ మోడల్. దీనికి స్పెషల్ చూసారు కదా స్టార్టింగ్ పిక్లో దుప్పటా కూడా ఉంటుంది. దుప్పటాలనే మనకి ఫ్యాంట్ అండి, 3 పీస్ సెట్ అండి, చాలా బాగుంది. 3 పీస్ సెట్ వచ్చిందనమాట. మీకు లాంగ్ కుర్తీతో పాటు అలానే మనకి 3 పీస్ సెట్, అలానే దుప్పటా కూడా మీకు జార్జెట్లో వస్తుంది. 999 రూపీస్ ప్రైస్ పడుతుంది.
మీకు ఇది ఒకటే కలర్ వస్తుందండి, మంచి గ్రీన్ కలర్లో వచ్చింది కాబట్టి. So that is the my favourite colour, super colour ఉందన్నమాట. సో ఎవరికైనా గ్రీన్ కలర్ ఇంత మంచి ఫ్లోరల్ డ్రెస్ లేకపోతే వెంటనే బై చేసేసుకోండి. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వచ్చేసాము. మంచి వైట్ డ్రెస్ మీద మొత్తం కూడా కలంకారీ డిజైన్ స్టైల్ అయితే ఇచ్చారండి. ఇది కూడా మనకి హెవీ రయాన్లో అయితే ఉంటుంది. సేమ్ ప్రైస్ అలానే మనకి సేమ్ సైజ్, అంటే మనకి కాంబో సెట్స్ అనమాట. M, L, XL, XXL. Super ఉంది డ్రెస్ అయితే మాత్రం. వైట్ కలంకారీ డిజైను, బార్డర్ అంతా కూడా ఎల్లో కలర్తో అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా మనకి ఎల్లో కలర్ వచ్చిందండి. సో ఇది వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్. ఇవాళ అంటే అన్నీ మనకి 3 పీస్ సెట్ స్పెషల్స్ ఉన్నాయండి. నాకు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ ఎడిటింగ్ చేసా కానీ మనకి 3 పీస్ సెట్ అని నేను గమనించలేదన్నమాట. సో చాలా బాగున్నాయి.
ప్యాంట్ ఎస్పెషల్లీగా ఈ ఇంత మనకి ఇంత లాంగ్ ఫ్రాక్కి కూడా ప్యాంట్ మనకి 3 పీస్ సెట్గా మస్తు ఇచ్చారనమాట. 3 piece set 999 rupees. Next one Alia డిజైన్లో మనకి హెవీ రేయాన్ ప్యాటర్న్ అనమాట అండి. ఇది కూడా మనకు వచ్చేసరికి టాపు, అలానే మనకు వచ్చేసరికి బాటమ్ కూడా ఉంటుంది. మంచి ఎలిఫెంట్ అంటే బ్లాక్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ అంతా కూడాను, పైన అంతా కూడా మంచి లీఫీ డిజైన్ స్టైల్ అయితే వచ్చేసేసింది. ఆలియా అలానే మనకి నైరా. ఇది కూడా మస్తుందండి, కూల్గా ఉంది కలర్ అయితే బాగుంటుంది. ఎం అంటే ఎమ్, ఎల్ అంటే ఎల్, ఎక్సెల్ అంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్. సో ఏ సైజ్ కావాలన్న వాళ్ళకి ఆ సైజ్ పర్చేస్ చేసుకోండి. 2 పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ప్యాంట్ మోడల్లో కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. Very beautiful colour and beautiful dress, don't miss it. Only 999 rupees మాత్రమే. సో నెక్స్ట్ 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 డిజైన్లోకి అయితే వచ్చేసాం. మంచి వెస్టర్న్. సో వెస్టర్న్ మంచి పార్టీ వేర్ డ్రెస్లో వెస్టర్న్ లేకపోతే ఎట్లండి, మస్తు ఉంది అసలు, చాలా బాగుంటుంది ఇది కూడా. ఎందుకంటే నేను ఆ స్టార్టింగ్ వీక్లో మీకు చూపించాను ఆల్రెడీ. మనకి మొత్తం కూడా జార్జెట్తో ఎలాస్టిక్ మోడల్తో మొత్తం కూడా ఫస్ట్ టాప్ గమనించేయండి. నెక్స్ట్ మీకు వచ్చేసరికి లాంగ్ లుకింగ్ వస్తే చూసేసారు కదా. ఇప్పుడు మనకి దీనికి ఏంటంటే కోట్ మోడల్ వస్తుంది, అది కూడా హాఫ్ కోట్ మోడల్, చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. అది కూడా మనకి వెస్ట్ పార్ట్ ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు, కాలర్ నెక్ వస్తుంది, హాఫ్ మోడలే ఉంటుంది. అండ్ దీని స్పెషల్ బెల్ట్ ఉంది. సో బెల్ట్ ఉంది. ఇప్పుడు మనకి ఎన్ని అయిపోయినాయి, టాప్ అయిపోయింది, కోట్ అయిపోయింది, బెల్ట్, అలానే హ్యాండ్ బ్యాగ్, మొత్తం కూడా 4 పీస్ సెట్ అనమాట. చాలా బాగుందండి. ఎక్సెల్ అలానే మనకి డబుల్ ఎక్సెల్ అంటే 2 సైజెస్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ కూడా ఉందండి. 750 రూపీస్ అనమాట. సో వెస్టర్న్లో మంచి హాఫ్ కోట్ మోడల్ అయితే ఉంది. దీంట్లో కలర్ ఏంటంటే మనకి కోటు అదే వస్తుంది, లోపల మనకి టాప్ అనేది కలర్ మారుతుంది అనమాట, వైట్ టాప్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్, ఈ కలర్ ఎంత బాగుందో చూడండి, మనకి magenta colour. Wow wow wow. దీనికి మొత్తం కూడా మనకి డిజిటల్ వర్క్ అయితే ఇచ్చారు వెస్ట్ పార్ట్ దగ్గర. అండ్ ఇది ఏంటంటే మనకి నైరా ఆలియా సైడ్ కట్ కాదండి, మంచి కుర్తీ అంటే మంచి లాంగ్ ఫ్రాక్ కుర్తీ అనమాట. 3x4 hands వచ్చేసినాయి. సో చాలా బాగుంది, బాబా సూపర్ అండి. డిజిటల్ ప్యాటర్న్తో మంచి దుప్పటా వచ్చింది, డిజిటల్ ప్యాటర్న్ వేర్లో చాలా బాగుంది. ఇది కూడా మనకి M, L, XL, double XL అంటే 4 సైజెస్ ఉంది. ఆరిఫా బ్రాండెడ్ అండి. 850 రూపీస్ అయితే పడుతుంది అనమాట. మీకు మంచి బ్రాండ్, మంచి కుర్తీసు, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఎవ్రీ టైం షేర్ చేస్తున్నారు. గుంటూరు సంతోష్ రెడీమేడ్స్ అనమాట. మనకి షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. Next black. So black lovers చూడంగానే లుక్ వేసేసుకోండి, చాలా బాగుంటుందండి అసలు. మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట, లైనింగ్ ప్రొవైడ్ ఉంది ఇన్నర్ మొత్తం కూడాను. అంటే మనకి హ్యాండ్స్ మొత్తం టాప్ మొత్తం బాటమ్ కూడా మంచి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. దీనికి ప్యాంట్ అయితే స్పెషల్గా వచ్చిందండి. కిందంతా కూడా మనకి నెట్ వర్క్తో డిజైన్ లాగా ఇచ్చేసేసి చున్నీ వచ్చేసరికి టై అండ్ డై షేడ్లో అయితే వచ్చిందనమాట. సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. M to XXL size, 999 rupees. ఒకసారి సైజెస్ గమనించేసేయండి, బ్లాక్ అలానే మనకి వైట్ కాంబినేషన్లో. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. So next one western pattern అండి. సో ఇవాళ 3 పీస్ సెట్స్, ఆల్మోస్ట్ మనకి 3 పీస్ సెట్స్, 4 పీస్ సెట్ అంటే 4 పీస్ సెట్ అంటే కోట్ మోడల్స్ అండి. హ్యాండ్ బ్యాగ్తో కలిపి 4 పీస్ అని చెప్పేసాను అనమాట. ఇది కూడా మంచి వెస్ట్రన్లోనే మనకి డిఫరెంట్ కోట్ మోడల్ అయితే చూపిస్తున్నాము. సో ఈ కోట్ మోడల్స్ చాలా బాగుంటాయండి. మనకి జార్జెట్లో long kurtis, 2 piece set, 3 piece set, అలానే మనకి కోట్ మోడల్స్ కూడా చూపించాము. M to XXL size 850 rupees అయితే పడుతుందండి. సో వీడియో మాత్రం కన్ఫామ్గా షేర్ చేయండి. మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. ఇంకా మనకి అర్థమవుతుంది కదా, ఇక్కడ నుంచి మనకి పెళ్లి సీజన్ స్టార్ట్, ఫెస్టివల్ స్టార్ట్, అలానే కాలేజెస్, స్కూల్స్ అన్ని రీఓపెనింగ్, మళ్ళీ అందరం రీక్యాప్ అయిపోయి వర్క్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మంచిగా కామెంట్ చేయండి నెక్స్ట్ ఏం వీడియో కావాలో, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.